Soundarya Lahari ఇరవయో శ్లోకం. ఈ శ్లోకంలో తృతీయ శక్తికూట ధ్యాన మహిమను నిరూపిస్తున్నారు. ఇందులో విషప్రభావాన్ని పోగొట్టి జ్వరాన్ని హరించే గారుడ ప్రయోగాన్ని గురించి చెప్పారు. కిరంతి మంగభ్యేః కిరణి నికుంభరామృతరసం హృది త్వామాదత్తే హిమకర శిలామూర్తిమివ యః ససర్పానాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధార శిరయా. అంటే తల్లి, పాదములు మొదలైన సమస్తమైన అవయముల నుంచి ప్రసరిస్తున్న కిరణాల నుండి అమృతాన్ని వర్షిస్తున్న చంద్రకాంత శిలలతో నిర్మించిన శిల్పమూర్తిగా నిన్ను ఏ సాధకుడు హృదయంలో నిలుపుకుని ధ్యానిస్తున్నాడో ఆ సాధకుడు పక్షిరాజైన గరుత్మంతుని వలె సర్పముల దర్పమైన విషాన్ని శాంతింపచేస్తున్నాడు. అనగా సమస్త సర్ప విషబాధలను పోగొడుతున్నాడు. మరియు జ్వరంతో తప్పిస్తున్న వారికి అమృతాన్ని ధారగా స్రవిస్తున్న నదితో కూడిన తన చల్లని చూపుతో జ్వరబాధను తొలగించి వారిని సుఖవంతులుగా చేస్తున్నాడు అని దీని అర్థం.